IPL 17వ సీజన్లో రికార్డుల పరంపర కొనసాగుతుంది. తాజాగా కోల్కతా పంజాబ్ మ్యాచ్తో ఇది పీక్ స్టేజ్ కు చేరుకుంది. IPL లోనే కాదు, ప్రపంచ T20 cricket చరిత్రలోనే అత్యంత భారీ టార్గెట్ ను చేజ్ చేసిన టీంగా పంజాబ్ చరిత్ర సృష్టించింది. ఈ మ్యాచ్ తోనే అనేక రికార్డులు బద్దలయ్యాయి. అందరిలో కొన్ని ప్రపంచ రికార్డులు కాగా మరికొన్ని IPL చరిత్రలోనే బెస్ట్ రికార్డ్స్ గా నిలిచాయి. T20 cricket చరిత్రలో అత్యధిక టార్గెట్ ను చేజ్ చేసిన టీంగా సౌత్ ఆఫ్రికా పేరిట ఉన్న రికార్డును పంజాబ్ కింగ్స్ బ్రేక్ వేసింది. 2023లో వెస్టిండీస్ తో జరిగిన మ్యాచ్ లో సౌత్ ఆఫ్రికా 259 పరుగుల టార్గెట్ ను చేజ్ చేసింది. దాన్ని పంజాబ్ బద్దలు కొట్టి కొత్త చరిత్ర సృష్టించింది. ఇదిలా ఉంటే IPL లో అత్యధిక సిక్సర్లు బాదిన టీంగా పంజాబ్ కింగ్స్ మరో అరుదైన రికార్డును తమ ఖాతాలో వేసుకుంది. 262 రన్స్ చేజ్ చేసే క్రమంలో పంజాబ్ బ్యాటర్లు ఏకంగా 24 సిక్సర్లు కొట్టారు. అంటే వారి టార్గెట్ లో 144 పరుగులు కేవలం సిక్సర్ల ద్వారానే వచ్చాయి. ఈ 24 సిక్స్లో ప్రభ్ సిమ్రాన్ సింగ్ 5, జానీ బెయిర్స్టో 9, రిలీ రుసోవ్ 2, శశాంక్ సింగ్ 8 సిక్స్లు బాదాడు. అయితే IPL లో ఒకే ఇన్నింగ్స్ లో అత్యధిక సిక్సర్లు బాదిన టీంగా పంజాబ్ నిలిచింది. అలాగే పంజాబ్ వర్సెస్ KKR మ్యాచ్ లో రెండు ఇన్నింగ్స్లు కలిపి 523 పరుగులు నమోదు అయ్యాయి. IPL చరిత్రలో ఒకే మ్యాచ్ లో నమోదైన మూడో అతిపెద్ద స్కోర్ ఇదే.